రామగుండంలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంటే చూసి ఓర్వలేని కొందరు రామగుండం ఎమ్మెల్యేపై విమర్శలు చేయడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ నాయకులు మడిపల్లి మల్లేష్ తీవ్రంగా విమర్శించారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో చేపడుతున్న కూల్చివేత కార్యక్రమంలో భాగంగా నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్పై చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ నాయకులు మడిపల్లి మల్లేష్ తీవ్రంగా ఖండించారు. కొంతమంది కావాలని ఎమ్మెల్యే మీద రాజకీయ కక్షతో ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రామగుండంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలందరూ హర్షిస్తున్నారని అన్నారు.
మేము కమిషనర్ గారికి అప్పుడు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెడికల్ సెంటర్ నుంచి భరత్నగర్ వరకు ఈ యొక్క పోల్స్ వేసి ఉండే, ఈ పోల్స్ కూడా తుప్పు పట్టి ఇరిగిపోతున్నాయని చెప్పేసి అని మేము దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి నాగేశ్వరరావు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది, లెటర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, ఆ పోల్స్ తీసి పాత పోల్లు ఏవైతే ఉన్నాయో ఆ పోల్ తీసి కొత్త పోల్ తీసుకోమని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా అదే క్రమంలో పనిచేస్తున్న క్రమంలో కొంతమంది అక్కడ నాయకులు మెడిపల్లి సెంటర్ నుంచి రావు స్కూల్ వరకు కూడా బాగానే మధ్యలో ఉన్నాయి ఏవైతే పోల్ అయితే ఉన్నాయో ఆ పోల్ తీసేసి కొత్త పోల్ వేయడానికి ప్రయత్నం చేశారు, తవ్వారు. ఆ దా రావు స్కూల్ దాటినాక ఒక కొద్ది మంది దా అక్కడ ఉన్నటువంటి పనులను ఆపేసి మాకు రోడ్డు వెడల్పు పెద్దగా కావాలి, వెడల్పు కావాలి, ఇక్కడ వేయొద్దని చెప్పేసి అని లొల్లి చేసి రాతపూర్వకంగా రాసి మరి అడిషనల్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి కార్పొరేషన్ ఇన్ఛార్జ్ అరుణ మేడం గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు రోడ్డు హెల్ప్ చేయమని చెప్పేసి వాళ్ళే స్వయంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు, కొంతమంది నాయకులు, కొంత రాజకీయ నాయకులు రాజకీయం చేసి ఒక ఎమ్మెల్యే గారి మీద కంప్లైంట్ చేయడం అనేది సరైనది కాదు. ఎందుకంటే వాళ్ళే చెప్పి లెటర్ రాసారు, మాకు రోడ్డు వెడల్పు కావాలని చెప్పేసి అని చెప్పి వాళ్ళు స్వయంగా లెటర్ రాసి మున్సిపల్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అభివృద్ధికి చేయడం భాగంగా ఈరోజు నిన్న మున్సిపల్ అధికారులు వచ్చేసి దానికి సంబంధించిన రోడ్డు వెడల్పు ఏదైతే ఉందో అడ్డం ఉన్నాయని తొలగిస్తున్నారు. అందులో భాగంగా అక్కడ మా మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారి ఇల్లు కూడా అందులో కొంచెం పోయినట్టున్నది. దానికి పెద్ద ఏదో గగోపోయి మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, అప్పుడు మీరు చూసుకొని కట్టుకోవాలి కదా, అవన్నీ కూడా తప్పిదాలు మీ దగ్గర పెట్టుకొని కొద్దిగా ఊరు అభివృద్ధి జరుగుతుంటే మీరు ఇట్లా ఓర్వలేక అనవసరంగా ఆరోపణలు చేస్తూ ఎమ్మెల్యే గారిని బాగా చేయడం కరెక్ట్ కాదు. ఇది కౌశిక్ గారు చెప్తున్నారు నిన్న అన్ని ఊళ్ళ మీద వాడి ఇట్లా అన్ని ఊళ్ళ కొడతారు, ఇక్కడ ఏమొస్తాను ఎందుకు తెలియదు అన్న. రాబోయే రోజుల్లో ఇది నెక్స్ట్ వచ్చే తరానికి ఇంకా ఇరవై సంవత్సరాలు వచ్చే జనరేషన్ కోసం ఒక ప్లాన్ తయారు చేస్తున్నారు. రోడ్లు కానీ ఇవన్నీ కానీ ఒక మంచి అభివృద్ధి చూస్తున్నారు. కాబట్టి మీరు అనవసరమైన మాటలు మాట్లాడే ఎమ్మెల్యే గారిని మీరు బదనం చేయకండి. మీరు మాట్లాడకుండా ఇంకా చాలా సబ్జెక్టులు ఉన్నాయి ఊరి మీద, చాలా సమస్యలు ఉన్నాయి, వాటి మీద మాట్లాడండి. ఇంత మంచి పనులు చేస్తుంటే ప్రజలందరూ.